Welcome to APTODAY NEWS. Anakapalli జిల్లా పరవాడ మండలం జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో 3 రోజుల పాటు ఫిబ్రవరి 2024 1, 2, 3 తేదీలలో జరగనున్న pharmalabchem expo ముఖ్య అతిథులుగా పాల్గొన్న అనంత బార్బాధికర్, BU speciality products explore president, Sambasivarao, Shravan shipping chairman. మొత్తం 120 కంపెనీలకు చెందిన ప్రముఖులు వీటిలో స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. పరవాడ ఫార్మా కంపెనీలో ఈ ఎక్స్పో రెండోసారి ఏర్పాటు చేశారు. పలువురు కంపెనీ వాళ్ళు ఇక్కడ ఎక్స్పో చేయడం వలన ఫార్మా ఇండస్ట్రీకి దోహదపడుతుంది.
యొక్క నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోగలరని ఆశిస్తూ, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీడియా విజన్ అజిత్ కుమార్ శుక్లాకి ప్లస్ వాళ్ళ టీంకి అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మేము పిలవగానే వచ్చిన ఈరోజు వచ్చిన గెస్ట్లకు కానీ చీఫ్ గెస్ట్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Plus not only this pharma ఇండస్ట్రీతో పాటు కొన్ని అసోసియేషన్స్ కూడా they are giving the space for us. అంటే ఏపీ ఛాంబర్స్ కానీ, జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్కి, mutual aid society for risk మిటిగేషన్కి, ఇస్రాయ్ సొసైటీకి, ప్లస్ బ్రహ్మకుమారిస్, వీళ్ళందరికీ కూడా ఫ్రీగా స్పేస్ ఇచ్చినందుకు we are giving the special thanks to the Ajit Kumar Shukla for giving the opportunity for the member industries. Now ఫైనల్గా మేము చెప్పేది, మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఆపర్చునిటీని పబ్లిక్ తెలియచేసి దట్ నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి మీ వంతు పాత్రను కూడా మీరు పోషిస్తారని ఆశిస్తూ, మా వల్ల ఏమైనా తప్పులున్నా కూడా మన్నించేసేసి డెఫినెట్గా దీన్ని అందరికీ స్ఫూర్తిదాయకంగా తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ద్వారా ఈ ఎగ్జిబిషన్ ట్రేడ్ షో అనేది సెకండ్ టైం ఇక్కడ జరగటం, ఇదే వెన్యూ.
22 అక్టోబర్లో 11th, 12th and 13th conduct చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు కొద్దిగా వర్షాభావం వలన కొద్దిగా ఇబ్బంది ఫేస్ చేశారు. అయినా కూడా ఆర్గనైజర్స్ ఎక్కడా కూడా వెనకాడకుండా దానికి నిలబడి, ధీటుగా నిలబడి చాలా సక్సెస్ చేయడం జరిగింది. ఈసారి మొత్తం 125 stalls they arrange, and out of 120, 5 are international, 100 of nationwide and another 20 from the local, our AP state. So what we request through the media and through our mail communications to the institutions as well to send their students and get exposed this facility organized by these organizers. Thank you very much. Thank you.